హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ టైటిల్ చూసేసి ఇది మన లక్కీ పట్టేసింది అనుకోవద్దండా. మన లక్కీ అసలు దీన్ని ఏమీ చేయలేదు. అదిగో మన ఇంటి ముందర వచ్చింది పిల్ల, చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ pets కూడా ఇప్పటికి ఒక మూడు నాలుగు వచ్చేసాయి ఫ్రెండ్స్ మన ఇంట్లోకి. ఇప్పుడు ఈ బర్డ్స్ కూడా ఒక మూడు నాలుగు వచ్చేసాయి ఇంట్లోకి. ఇదిగో చూడండి, పూజ చేసి ఇక్కడ సాంబ్రాణిలు పెట్టాను కదా, పూజ చేస్తా ఉంటే మన ఇంటి లోపలికి వస్తూ ఉండింది. మన లక్కీ ఏం చేయలేదు ఫ్రెండ్స్, చూస్తూ ఉండింది. ఇది తిరగా లై లక్కీ కొరికిందంతా ఏం లేదు. ఏ లక్కీ రాయడా రాయడా. అదిగో ఫ్రెండ్స్, వీటి అమ్మ అక్కడ అరుస్తూ ఉంది. మన లక్కీ చూసింది కాబట్టి ఇది బతికిపోయింది ఫ్రెండ్స్. వేరే కుక్కలు చూసింటే తినేసిన్ను. మన లక్కీ పాపం ఏం చేయలేదు, చూసుకొని ఉండింది. వదులుతాను మా మిద్ది పైన వదులుతాను. ఈ వీడియో మన మన ఇంకో ఛానల్లో మాలతీస్ మినీ వరల్డ్లో కూడా ఉంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇంట్లో తీసాం లోపల. లక్కీ లక్కీ ఎలా దీన్ని కొరకలేదు నువ్వు? చూడండి ఫ్రెండ్స్, ఏం కానీ చేస్తలేదు మన లక్కీ, చూసుకోని ఉంది. నాకు లక్కీనే చూపించింది ఇది. ఇక్కడ వచ్చేసి గాడి పోయిన సైడ్లో కూర్చో ఉంది. లక్కీ చూసుకొని తలకాయ విచిత్రంగా చెప్తా ఉండే, ఏం అట్లా చూస్తూ ఉంది అనుకుంటే ఈ పక్షి ఉంది. మన ఇంట్లోకి ఇంకా ఇంతకు ముందర కూడా వేరే వేరే పక్షులు వచ్చాయి ఫ్రెండ్స్. ఆ వీడియోస్ మాలతీస్ మినీ వరల్డ్లో ఉంది, చూడండి, చాలా బాగుంది. ఒకటైతే చాలా చిన్న పక్షి. ఇప్పుడు దీన్ని ఎత్తుకోపోయి వదులుతాం పైకి. ఇదిగో చూడండి, ఇది మన చేతిలో ఉండే సూయేసి స్టాప్ అవుతా ఉంది. ఏం తినేస్తావేమే, పోకడా పాపం చిన్నపిల్ల. పిల్ల అంటే చాలా పిల్ల ఏం కాదు ఫ్రెండ్స్, ఎగురుతుంది వదిలితే. చూడండి వీటి అమ్మ. లక్కీ రా, వదిలేద్దాం పైన. లక్కీ రాపా, వదిలేద్దాం, వదిలేద్దామా రా. లక్కీ చూశారు కదా ఫ్రెండ్స్, నిజంగా లక్కీ అయితే ఏమీ చేయలేదు ఈ పక్షుల్ని. ఇంతకు ముందర కూడా ఒక మూడు నాలుగు పక్షులు ఇంటి లోపలికి వచ్చాయి చిన్నపిల్లలు. వాటిని పట్టి తిరగా వాటి తల్లి దగ్గర వదిలేసాము. అదిగో చూడండి, అవి అక్కడ అరుస్తూ ఉన్నాయి వీటి అమ్మ. వదిలేస్తూ ఉన్నాను, ఇప్పుడు ఎట్లా ఎత్తుకోపోతారా? రాండా, వదిలేస్తాను, ఎత్తుకోపోదురు. లక్కీ లక్కీ హే, ఏమది పా లక్కీ ఇందా.
మేము మా యూట్యూబ్ మేము చూసుకుంటాం. ఇంక మీద ఇంక నిన్ను నమ్మేలేదు.
ఎలా ఫ్రెండ్స్ చూడండి, లక్కీకి ఎంత మంచి మనసు ఉంది అంటే ఇది పిల్ల అని తెలుసు, దీన్ని కొరకలేదు, ఏమీ లేదు, చూసుకొని ఉండిపోయింది అంతే. గోరింక లక్కీ లక్కీ డే లక్కీ ఇంక పార్రా డే లక్కీ తమిళ్ పేసుడా లక్కీ. ఇప్పుడైతే దీన్ని వదిలేయాలి ఫ్రెండ్స్, ఎక్కడ వదిలేదే తెలుస్తలేదు. వేరే పక్షులు ఏమన్నా ఉంటే ప్రాబ్లం, పాపం ఇది చాలా దూరం అయితే ఎగరలేకపోదు, ఇక్కడిక్కడే ఎగురుకో ఉంటుంది. చూడండి గోరింక. అను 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 రా పట్టుకో. మన అనుని పట్టుకోమన్నాం ఫ్రెండ్స్, పట్టుకోలేదు. ఇప్పుడు దీన్ని ఎక్కడ వదలాలో అర్థమవుతలేదు. అను ఈడే ఉన్నావు చూడే. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కుక్కలు ఉన్నాయి అక్కడ. దీనికనే ఇప్పుడు వదిలామంటే అవి ఓ పీసు పక్క పెరుక్కో వెళ్ళిపోతాయి.
ఇది బిన్నది ఇంకా టైం లేదు.
వదిలేదా? యాడ వదిలేది? ఆడ కుక్కలంతా చాలా ఉన్నాయి పాపమా.
అయిపోయి నలభై మూడు నిమిషాలు, నలభై మూడు సెకండ్లు.
దీనమ్మి ఆడ ఉండి పాపమా, అవి లేకుండా ఉండేటప్పుడు వదిలేస్తే ఎట్లా? వదిలినా అదో వదులుతా ఉండ చూడి ఫ్రెండ్స్, ఇదిగో వదులుతా ఉన్నాను ఇప్పుడు. టెంకాయ మండలో వెళ్ళి కూర్చుంది ఫ్రెండ్స్ ఆ ఆకుల పైన. మన లక్కీ అయితే పాపం దాన్ని ఏమీ చేయలేదు. టైటిల్ చూసి ఏమీ అనుకోకండి, మన వీడియో పోవాలనేసి అలా టైటిల్ పెట్టాను. అలాగే మీరు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, చాలా చాలా thanks friends. ఒక స్పీ ఒక బ్లూటూత్ కొనుక్కోవాలనుకున్నాను స్పీకరు, మీకు ఇంకా క్లారిటీగా వినబడాలని చెప్పేసి. చూద్దాం ఫ్రెండ్స్, అది ఎంత అవుతుందో ఏమో తెలియదు, ఒకటి తీసుకోవాలనుకున్నాను. అలాగే ఇంకా మన్ మంచి మంచి వీడియోలు చేయాలని చెప్పేసి, మన యూట్యూబ్ ఛానల్ ఇంప్రూవ్ కావాలని చెప్పి ఆ స్పీకర్కి ఆ స్పీకర్ని తీసుకోవాలని అనుకున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.